పేరెంట్స్కి అసలు ఏం కావాలనేది వాళ్ళు నిర్ణయించుకోవాలి. అంటే ఓన్లీ స్టడీసే కావాలా, లేకపోతే వాళ్ళకి స్ట్రెస్ లేకుండా కొంచెం మెంటల్ పీస్ ఇచ్చి, అంటే బ్రేక్స్ ఇస్తూ వాళ్ళకి ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ చేసి ఈ స్ట్రెస్ని రిలీవ్ చేయాలనేది అది పేరెంట్స్ డిసైడ్ డిసైడ్ చేసుకుని ఆ పిల్లల్ని దానికి అనుగుణంగా వాళ్ళకి గైడ్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే పేరెంట్స్ కానీ లేకపోతే టీచర్స్ కానీ అట్లా గైడ్ చేస్తూ ఉండాలి. అట్లా కాకుండా మీరు అన్నట్టు వాళ్ళకి morning seven to evening seven only school education tuitions అంటే వాళ్ళు డెఫినెట్గా మొనాటనస్గా ఉంటుంది వాళ్ళకి. మొనాటనస్ అంటే ఒకే ఉండటం వల్ల ఏమిటంటే పిల్లల్లో ప్రొడక్టివిటీ కూడా తగ్గిపోద్ది. అంటే మనం అనుకున్న రిజల్ట్ కూడా ఉండదు మొనాటనస్గా ఉంటే. సో అందుకే మధ్య మధ్యలో బ్రేక్స్ ఇస్తూ దాని అంటే పిల్లల ఇంట్రెస్ట్ని బట్టి కొంతమందికి పెయింటింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఏదైనా మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. అట్లా వాళ్ళని అయితే గేమ్స్, ఫిజికల్ యాక్టివిటీ డైవర్ట్ చేయటం వల్ల ఏంటంటే అది మొనాటనస్గా లేకుండా పిల్లల్లో ప్రొడక్టివిటీని కూడా పెంచు పెంచేటట్టు. సో ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ టైం అనేది.